అదే మా ఈయన సఫలమయ్యాడు, ఏం చేశాడు ఈయన ఈ దేశానికి ఏమి ఇచ్చాడు? అదే నేను ఆక్రోశంతో మాట్లాడను, ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. మీరు అడుగుతున్నా ఇక్కడ మీరు అందరూ ఉన్నారు, ఢిల్లీలో కూర్చొని ఆయన మాట్లాడుతున్నాడు ఓకే ఏఎన్ఐకి చెప్పేసి. చర్చకు సిద్ధమా? మీ వల్ల లాభం ఏమొచ్చింది దేశానికి? ఈరోజు E D, C B I, income tax, R B I, కడాన కోర్టును కూడా తప్పుదారి పట్టించే పరిస్థితికి వచ్చారు మీరు. ఇంకొక పక్కన ఎంతమంది పైన రైడ్ చేశారు మీరు? మీకు ఎవరిచ్చారు ఈ హక్కు? రైడ్ చేయడం ఏంటి? రాజకీయ పార్టీల పైన నాయకుల పైన రైడ్ చేయడం ఏంటి? ఎప్పుడైనా జరిగిందా ఈ దుర్మార్గం? అంటే రైడ్ల ద్వారా బలహీనం చేస్తారా, భయపెడతారా, భయభ్రాంతులు చేస్తారా మీరు? ఇంకొక పక్క మీ ఎకానమీ ఎక్కడ పనిచేసింది? ఏంటి growth rate? Okay, U P A government బాగాలేదు, అప్పటికిప్పుడు కంపేర్ చేయండి, గ్రోత్ పెరిగిందా, ఆదాయం పెరిగిందా? డిమానిటైజేషన్ ఏం చేశారు? జిఎస్టీ వల్ల లాభాలు ఏమొచ్చాయి? ఎందుకు అవినీతి కంట్రోల్ చేస్తామని ఎట్లా బ్యాంకుల్ని ప్రొటెక్ట్ చేశారు? ఫ్రాడ్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ తప్పించుకుని ఎట్టబోయారు మీ మీ గవర్నమెంట్లో? రాఫెల్ ఏంటి? వీటికి సమాధానం చెప్పానండి. ఇవి సమాధానం నాకు అక్కసే ఉంది. అంటే మీ ఇష్ట ప్రకారం దేశాన్ని భ్రష్టు పట్టించే విధంగా, భయభ్రాంతులు చేసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా లేకుండా చేస్తాం, టెర్రరైజ్ చేసేస్తాం, రేపు రాబోయే రోజుల్లో మేము ఏం పని చేసినా మీరు భరించాలి, దేశానికి నష్టం వచ్చిన లాభం లేదు, బాధ లేదు అనే యాటిట్యూడ్ is very dangerous. తెలంగాణలో టీఆర్ఎస్ గెలిస్తే మీకెందుకు అంత ఆనందం? నేను అడుగుతున్నా ఆయనకు, మీకు ఒక సీటే వచ్చింది, ఐదు సీట్లు ఉన్నాయి పోయినాయి, ఒకటే సీట్ వచ్చింది.
అంటే ఫె సార్, ఫెడరల్ ఫ్రంట్ వల్ల నష్టం ఉంటుంది సార్ మహాకూటమి.
అదే అది కాదు నేను చెప్పే, ఒక సీటే కదా మీకు వచ్చింది.
ఫెడరల్ ఫ్రంట్ వల్ల మహాకూటమికి నష్టం ఉందంట, మహాకూటమికి నష్టం.
ఎన్నిసార్లు వెళ్ళారు ప్రధానమంత్రి? రెండుసార్లు వెళ్ళాడా? మా ఆయన ఈయన ఏడు సార్లు వెళ్ళాడా మీ పార్టీ ప్రెసిడెంట్? మీరు పదమూడు మంది కేంద్ర మంత్రులు వెళ్ళారా? ముగ్గురు చీఫ్ మినిస్టర్ వెళ్ళారా? ఒక సీటు వస్తే మీకు ఆనందమా? రెండోది ఫెడరల్ ఫ్రంట్ మిమ్మల్ని కేసీఆర్ మోడీ గాడ్ అంటే మీకు బాధ లేదా? సన్యాసి అంటే బాధ లేదు, మేమంటేనే బాధ మీకు? ఫాసిస్ట్ ప్రైమ్ మినిస్టరు, సన్నాసి, మోడీ గాడు, ఇవన్నీ అంటే నువ్వు అది మాట్లాడమే లేదంటే లాలోచి ఫైట్ కాకపోతే ఏ ఫైట్ ఇది? నేను అందుకే ముగ్గురు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని చెప్పింది, త్రీ ఎం. వీళ్ళు మాట్లాడడం ఏంటంటే ప్రజల్ని మోసం చేయొచ్చు అనుకుంటారు కానీ ప్రజల్ని మోసం చేయలేరు. అందరూ కలిసి మోసపోయేది అల్టిమేట్గా మీరే, అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా అరుణ్ జైట్లీని, ఎన్డీఏ లీడర్స్ అందరినీ కోరుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదైనా ప్రయత్నం చేయండి, ఈ నూతన సంవత్సరం టూ లేట్ అనుకోండి, అది వేరే కథ అయిపోయింది. ఇంకొక నాలుగు నెలలు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మూడు నెలలు అయిపోతుంది. కానీ మీరు చేసినటువంటి ఈ ఆర్థిక విధానాలు కానీ, మీ ప్రభుత్వం యొక్క పరిపాలన విధానాలు కానీ దేశానికి చాలా నష్టం తీసుకొచ్చాయి. ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి.